సో హాయ్ గైస్, ఈ వీడియోలో మనం వచ్చేసరికి రీసెంట్ గా కొన్ని మూవీస్ కి సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. వాటి గురించి అయితే మాట్లాడుకుందాం. ముందుగా ఓటీటీ అప్డేట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మన సూర్య గారి retro movie next month fifth నుంచి నెట్ఫ్లిక్స్ లో అన్ని లాంగ్వేజెస్ లో స్ట్రీమింగ్ అయితే చేయబోతున్నారు. అండ్ అదే డేట్ న మన నాని అన్న హిట్ త్రీ మూవీని కూడా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ చేయబోతున్నారు. అండ్ మన వెంకీ మామ ఇంకా రానా దగ్గుబాటి గారి కాంబినేషన్ లో వచ్చినటువంటి రానా నాయుడు వెబ్ సిరీస్ చాలా ట్రెండ్ అయింది కదా. అయితే ఈ వెబ్ సిరీస్ కి సంబంధించిన సీజన్ టూ ని జూన్ మంత్ థర్టీన్త్ నుంచి స్ట్రీమింగ్ చేయబోతున్నట్టు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈసారి మాత్రం ఈ సిరీస్ లో కొద్దిగా బూతులు తక్కువ ఉండేలానే చూసుకున్నారంట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి అల్లు అర్జున్ గారి ట్వంటీ టూ మూవీకి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. ఈ మూవీకి సంబంధించిన ప్రొడక్షన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈ వర్క్ పైన ఈ రోజు ఈ మూవీ డైరెక్టర్ అట్లీ గారు హైదరాబాద్ కి రావడం జరిగింది. అయితే దాదాపుగా ఈ మూవీకి ఎనిమిది వందల కోట్ల వరకు బడ్జెట్ ని పెట్టడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ అంతేకాదు, మనందరం ఇన్ని రోజులు అనుకుంటున్నట్టు అల్లు అర్జున్ గారు ఈ మూవీలో డ్యూయల్ రోల్ చేయట్లేదంట, ఏకంగా త్రిబుల్ రోల్ లో కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. అండ్ కనిపించిన మూడో రోల్ కూడా యానిమల్ గా ఉండబోతున్నట్టు గట్టి బజ్జ్ అయితే నడుస్తుంది. అయితే ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ ని నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన సూపర్ స్టార్ కృష్ణ గారి వంశం నుంచి మూడో తరం కూడా ఇప్పుడు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతుంది. అదే మన లేట్ రమేష్ బాబు గారి సన్ ఘట్టమనేని జైకృష్ణ డెబ్యూ మూవీ రాబోతుంది. ఈ మూవీకి హీరో ఘట్టమనేని జైకృష్ణ అయితే director R X hundred fame director అయినటువంటి అజయ్ భూపతి గారు. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ త్వరలోనే రాబోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రజనీకాంత్ గారి జైలర్ మూవీలో కన్నడ యాక్టర్ శివరాజ్ కుమార్ గారికి బదులుగా మన బాలయ్య ఉంటే నెక్స్ట్ లెవెల్ ఉండేదని ప్రతి ఒక్కరం కూడా అనుకున్నాం కదా. అయితే ఇప్పుడు జైలర్ టూ లో మన తెలుగు ఇండస్ట్రీ నుంచి బాలయ్యని సెలెక్ట్ చేసుకున్నారు. బాలయ్య ఈ మూవీలో ఒక ఇంపార్టెంట్ రోల్ లో కనిపించబోతున్నారు. ఈ మూవీ మొత్తంలో బాలయ్య ఒక పది నిమిషాలే కనిపించబోతున్నారంట. ఆ చూపించిన పది నిమిషాల్లో ఒక ఫైట్ సీన్ కూడా ఉంటుంది. రజనీకాంత్ గారు అండ్ మన బాలయ్య ఒకే స్క్రీన్ పైన కనిపిస్తే థియేటర్స్ బ్లాస్ట్ అంతే. మరి చూడాలి వీళ్ళిద్దరు స్క్రీన్ ప్రెజెన్స్ కి అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తే అదిరిపోతుంది. సో ఇది గైస్ ఫైనల్ గా రీసెంట్ గా వచ్చిన మూవీ అప్డేట్స్. మరిన్ని ఇలాంటి మూవీ అప్డేట్స్ ని అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్ లో పెట్టుకోండి.
అయితే.
ఓకే, నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Thanks for watching.